Hi, welcome to Honey Talli channel. First time మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏంటి ఫస్ట్ టైం వీడియో ఫుల్ వీడియోలో నేను ఇదే ఫస్ట్ టైం. అంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కానీ ఆ వీడియోలో నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అంతే. ఈరోజు నేను ఫస్ట్ టైం చికెన్, ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ టైం మీకు చూపించబోతున్నాను నేను చేసిన చికెన్ కర్రీ. ఇంతకుముందు మా అమ్మ చేసింది, మా అక్క చేసినవి మీకు చిన్న చిన్న వీడియోస్ పెట్టేదాన్ని. ఈసారి మాత్రం నేను చేస్తుంది. అంటే ఇది చాలా బాగుంటుంది ఈ ఫిష్ కర్రీ, నాకు చాలా ఇష్టము. అందుకే మీకు వీడియో తీసి పెడదాం, మీకు నచ్చుతుంది అని చెప్పి వీడియో తీస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. చాలా నీట్గా కడిగి పెట్టుకున్న చేపలు, ఎంత నీట్గా అంటే ఇంకా మీకు చెప్పలేను, అంత నీట్గా కడిగాను. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియోలోనే ఆంటీ చెప్పింది, ఇలాగా వేరే బంగాళదుంప చెక్కునే దాంతో చేపలు చెక్కుకోవచ్చు, అంటే వాళ్ళు చేసిస్తారని కాకుండా మీరు కూడా ఇంటి దగ్గర చేసుకోవచ్చు నీట్గా అని చెప్పేసి. ఆ చెప్పిన తర్వాత నేను ఎంత నీట్గా చేశానో, అంటే ముందు ఎంత నీట్గా చేశాను, ఇప్పుడు ఎంత నీట్గా చేశానో తర్వాత అర్థమైంది నాకు. ఇప్పుడు ఈ చేపలు రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో మసాలాలన్నీ కలిపేసుకోవచ్చు. కారం వేస్తున్నాను. చేపల కూర కదా, కొంచెం కారం ఎక్కువే ఉండాలి, అంటే బాగుంటుంది కదా అని. ఇప్పుడే నాకు ఎందుకంటే ఈ చేపల ఫ్రై అనేది చాలా ఇష్టం, పులుసు అనేది కూడా. ధనియాల పొడి, ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకుంటే వాటర్ వేయక్కర్లేదులేండి, ఇందులోనే వాటర్ బౌల్ ఉంటుంది. చూడండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది ఈ చేపల ఫ్రై. ఎందుకంటే నేను చాలా ఇష్టపడతాను ఈ చేపల ఫ్రైని, అంత ఇష్టం నాకు. అన్ని ముక్కలకి కలిపేలాగా, అంటే కలిసిపోయేలాగా. నాకు అన్ని వంటలు రావులేండి, నాకు వచ్చిందల్లా ఈ చేపల ఫ్రై చేయడం వచ్చు. మళ్ళీ కొంచెం చికెన్ నాకన్నా మా ఆయన బాగా వండుతాడు, మీరు వీడియోస్లో చూస్తారు కదా. ఇలా అన్నింటికి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా మీకు చేపలు మసాలా పెట్టేసి ఉంచాయి, అవేవి క్లీన్ చేసి ఎలా క్లీన్ చేశానో షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇంకా ఒక పావు గంట అయింది నేను ఇలా చేసి పెట్టేసి ఉప్పు కారం మసాలాలు కలిపేసి. ఇప్పుడు మనం కొన్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం కర్రీకి. చేపలు ఇందులో ఫ్రై చేసుకోవడమే ఇప్పుడు మనం. చూడండి చూడండి, హీట్ ఎక్కువ ఉందే. దూది వచ్చిందా? అబ్బబ్బా, ఎంత ఎంత నీట్గా నాకు అసలు చాలా బాగా కనిపిస్తున్నాయి మాత్రం. వీడియోలు ఎలా కనిపిస్తున్నాయో కానీ. ఇక్కడ చూడండి, టమాటీలు ఒక 4 తీసుకున్నాను, ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, చిన్న అల్లం కొమ్ము తీసుకున్నాను. ఇవి తీసుకొని నేను మిక్సీ చేసేస్తున్నాను. ఎందుకంటే దీనికి గ్రేవీ లాగా అంటే కోసి వేస్తే అంత గుజ్జులా రాదు, దీంట్లో అంత కొంచెం గ్రేవీ టైప్లో వస్తుందని చెప్పి ఇంకా మిక్సీ చేసేస్తున్నాను. ఇలా చేస్తేనే ఈ ఫిష్ కర్రీకి బాగుంటుంది. నాకు ఇలాగే అలవాటు కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది కూడా. మీరు ట్రై చేయండి కంపల్సరీగా, మీకు అర్థమవుతుంది. తర్వాత ఏమొచ్చి ఇంకా నేను ఫస్ట్ ఏమో ఆయిల్ వేసి, ఆయిల్లోనేమొచ్చి కొంచెం జీలకర్ర వేసి, జీలకర్రలో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 5-6 తీసుకున్నాను, అవి వేసాను. వేసి ఫ్రై చేశాను. ఇదైతే నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. నాకు అంతలా ఏమో వంటలు రావు, మా అక్క దగ్గర నేర్చుకోవడం బట్టి ఈ వంటలు వచ్చాయి నాకు. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి కావాలి అంటే. అవి కొంచెం వేగిన తర్వాత ఇందాక చూడండి పక్కన చేపలు వేగుతూనే ఉన్నాయి. అవి అయితే నేను కనీసం ఒక 6-7 సార్లు వేపుంటాను. ఆ చేప పెద్దదే, కేజీన్నర చేప ఉంటుందేమో. అయితే ఇంకా ఎన్ని ముక్కలు వచ్చాయి, ఒక దగ్గర 15 ముక్కల వరకు వచ్చాయి. ముక్కలు ఇంకా ఒక్కొక్కటి తలలు అయితే ఇంకా నేను ఫ్రై చేయడానికి అవ్వలేదు, తలలు ఫ్రై చేయను నేను ఎప్పుడు. ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నదేమొచ్చి ఇప్పుడు ఇందులో వేసి ఇంకా బాగా ఇంకా అది మగ్గనివ్వాలి. చాలా ఎక్కువగా మగ్గనిచ్చిన తర్వాత దానికి మనం తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలి. ఇంకా ఆయిల్ బాగా పైకి తేలే వరకు. ఇక్కడ నా కూతురు చూడండి,
మధ్యలో ఈవిడ ఒకరిది నా బుర్ర తినడానికి. అమ్మా కక్క, అమ్మా కక్క, అమ్మా కక్క.
ఇలా వచ్చిన తర్వాత వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత కొంచెం బాగా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉడుకుతుంది కదా ఇప్పుడే చిన్న.
వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే చూడండి, ఇంకా నేను ఈ కర్రీ వండే వరకు నేను చేపలు వేపుతూనే ఉన్నాను. తర్వాత ఏమొచ్చి కొంచెం మగ్గడానికి అలా పెట్టేసిన తర్వాత ఇంకా బాగా కలపాలండి. అది ఇంకా సిమ్లో ఈ ప్రాసెస్ అంతా జరిగితే ఇంకా బాగుంటుంది. సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ వస్తుంది కర్రీకి. తర్వాత ఇది కొంచెం అవుతుందనక కారం వేసాను. వేసాక ఇంకా చింతపండు రసాన్ని పిండాను. చూడండి, చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను పక్కన. ఇది అంత వాటర్ వేయక్కర్లేదు చింతపండులో, కొంచెం కర్రీకి ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోద్ది. ఆ పిండేసి వాటర్ అనేది అందులో వేసాను. ఈ ఇలా వస్తే చాలు. ఇది కూడా ఇప్పుడు కొంచెం మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలి అంటే ఈ చేపలన్నీ వేసేసుకుంటే సరిపోద్ది. చేపలు కూడా నేను వేసాను చూడండి ఎలా వేస్తున్నాను. వేపినవే చేపలు అందులో వేస్తాను. ఎంత టేస్ట్ ఉంటుందంటే కర్రీ ఉడికిన తర్వాత మీకు అంత నచ్చుతుంది. చాలా చాలా టేస్ట్ వస్తుంది. అంటే ఫిష్ కర్రీ చేసుకోవాలంటే ఇలాగే బెస్ట్, బెస్ట్ అంటే బెస్ట్, అంత బాగుంటుంది. నాకు తెలిసి ఇదే, ఇంతకన్నా బాగా ఇంకెవరు అంటే నేను చేశానని కాదు, నాకు టేస్ట్ బాగుంటుందని అంతే. లాస్ట్లో ఇంకా మిగిలిపోయింది శన ఉంటుంది కదా, ఈ శన ఇలాగే నేను వేరేగా కర్రీ చేసుకుంటాను, కానీ కొంచెం ఉందని చెప్పి అవి ఉడుకుతున్నప్పుడే, చేపలు ఉడుకుతున్నప్పుడే నేనేమో గుడ్లు చేన అనేది వేసాను.
ఇందులో.
ఇదైతే మా ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు, మా పాపకి ఇష్టం ఉండదు, కానీ నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో అయితే నేనే తెగ తినేసేదాన్ని అది. నా కోసం మా అమ్మ సపరేట్గా తీసుకొని వండి ఇచ్చేది నాకు. అది వేసేసి కొంచెం కలపడానికి కొంచెం కొంచెంగా కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే చేపలు విడిపోతాయి. చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. కర్రీ చేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే చేపలు పిప్పి అయిపోతాయి. నేను చేసిన ఫిష్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.